మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఆత్మహత్య అనేటటువంటి ఆలోచన రానివ్వకండి. ఎందుకయ్యా అంటే ఆ ఆలోచన సైతాన్ దగ్గర నుంచి వస్తుంది. ఎందుకయ్యా అంటే వాడు మొదటి నుంచి కూడా ఎవరట? దొంగ, దోచుకునివాడు, నరహంతకుడు. మనల్ని నాశనం చేయాలి, మనల్ని నలిపేయాలి, మనల్ని నరకానికి తీసుకెళ్ళాలి. ఇదే వాడుకున్న ఆశ, ఆలోచన. సాధారణంగా ఎవరు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటారు? వారు కలిగి ఉన్న సమస్యను ఎదుర్కోలేని వాళ్ళు, వాళ్ళు కలిగి ఉన్నటువంటి ఓటమిని తట్టుకోలేనటువంటి వాళ్ళు, అవమానాన్ని భరించలేనటువంటి వాళ్ళు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, దాన్ని జయించలేనటువంటి వాళ్ళు, ఓడిపోయినటువంటి వాళ్ళు, ఉద్యోగ విషయంలో కావచ్చు, చదువులో కావచ్చు, ప్రేమలో కావచ్చు, ఇలా ఓడిపోయిన వాళ్ళు సాధారణంగా ఆ ఓటమిని భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటారు. దేవుడు నీకు తోడుగా ఉన్నట్లయితే నీకు జయించే శక్తిని ఇస్తాడు, లేదా భరించే శక్తిని ఇస్తాడు. నువ్వు చచ్చిపోవాల్సిన అవసరం లేనే లేదు.